Friends, ఈరోజు మనం తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళే ట్రైన్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తిరుపతి నుంచి షిరిడి వెళ్ళటానికి ప్రతి ఆదివారం ట్రైన్ ఫెసిలిటీ ఉన్నది. తిరుపతి నుంచి ప్రతి ఆదివారం షిరిడి వెళ్ళే train number zero seven six three seven. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం తిరుపతి రైల్వే స్టేషన్లో ఉదయం ఐదున్నరకు బయలుదేరి సాయినగర్ షిరిడి వెళ్ళేసరికి సోమవారం ఉదయం పదకొండు అవుతుంది. తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళటానికి ట్రైన్ టికెట్ జనరల్ అయితే మూడు వందల యాభై ఐదు రూపాయలు, స్లీపర్ క్లాస్కి ఆరు వందల ఐదు రూపాయలు, థర్డ్ ఏసీ అయితే పదహారు వందల ఇరవై రూపాయలుగా ఉంటుంది. తిరుపతి నుంచి షిరిడి వెళ్ళటానికి టోటల్ జర్నీ ఇరవై తొమ్మిదిన్నర గంటల సమయం పడుతుంది. తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి డిస్టెన్స్ పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. ఈ ట్రైన్ తిరుపతిలో బయలుదేరి రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, బాపట్ల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మిర్యాలగూడ, నల్గొండ, సికింద్రాబాద్, వికారాబాద్, జహీరాబాద్, బీదర్, బాల్కి, పర్బానీ, ఔరంగాబాద్, నాగర్సోల్ మీదుగా సాయినగర్ షిరిడి వెళ్తుంది. తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళటానికి ప్రతి ఆదివారం ట్రైన్ ఫెసిలిటీ ఉన్నది. తిరుపతి నుంచి ప్రతి ఆదివారం సాయినగర్ షిరిడి వెళ్ళే train number zero seven six three seven.